అందరికీ నూతన ప్రజాస్వామిక విప్లవ జైభీములు మరియు బుద్ధ వందనాలు. నేను సంగటి మనోహర్ మహాజన్, రాజ్యాంగ హక్కుల పరిరక్షణ సమితి, Constitutional Rights Protection Committee C R P C, Mahajana Rajyam party M R P, ఐక్య ప్రజాస్వామ్య కూటమి United Democratic Alliance, South India Media. Welcome to South India Media. మన మీడియా మన ప్రాంతం. ప్రియమైనటువంటి ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా మరియు జాతి ముద్దు బిడ్డలారా, నిరంతర అవగాహన చైతన్య కార్యక్రమంలో భాగంగా ఇవాల్టి వీడియో విశ్లేషణ అంశం వచ్చేసి మూడో రాజకీయ ప్రత్యామ్నాయం ఏర్పాటు దిశగా ప్రయత్నిద్దాం అన్న అంశంపైనే ఈ యొక్క వీడియో విశ్లేషణ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. నిజానికి ఈ యొక్క డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది సంవత్సరాల కాలాన్ని ఒకసారి నిశితంగా గమనిస్తే, క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు అర్థమవుతున్నటువంటిది ఏందయ్యా అంటే, ఈ యొక్క అంటే గతంలో తెల్లదొరలను పంపించి ఈ ఈ నల్లదొరలకు అధికారాన్ని కట్టబెట్టినరే కానీ ఈ నల్లదొరలు ఆ యొక్క రాజ్యాంగ స్ఫూర్తికి, రాజ్యాంగ లక్ష్యాలకు, రాజ్యాంగ ఆదర్శాలకు, రాజ్యాంగ ఆదేశాలకు దూరంగా జరిగి పరిపాలన చేస్తున్న పరిస్థితి. వాస్తవానికి రాజ్యాంగంలో చాలా స్పష్టంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేర్కొనడం జరిగింది. One vote one value, one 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 vote one value ప్రాతిపదికన ఒక మనిషికి ఒక ఓటు ఒక విలువ ప్రాతిపదికన మనకు వచ్చేసి రాజకీయ సమానత్వాన్ని తీసుకొచ్చినాడు. అదే సమయంలో ఆయన చెప్పింది ఏంటంటే, మనము వైరుధ్య వైరుధ్యపూరిత వాతావరణంలోకి మనం వెళుతున్నాము. ఈ రోజు నుంచి మనకు రాజకీయ సమానత్వం అయితే అటనే వచ్చి వచ్చినట్టే భావిస్తున్నాం. అదే సమయంలో సామాజిక ఆర్థిక ప్రజాస్వామ్యం అనే విలువలు అలాగే మిగిలిపోయినాయి. వాటిని సాధించేదానికి మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఆ మహానుభావుడు సూచన చేస్తే, నేటి వరకు కూడా ఈ పాలక ప్రభుత్వాలు, నేటి వరకు మనలను పరిపాలించినటువంటి ఈ యొక్క ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆధిపత్య వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ ప్రభుత్వాలు, సాంప్రదాయ పా సాంప్రదాయ పార్టీలు, వారసత్వ పార్టీలు, కుటుంబ పార్టీలు, అవినీతి పార్టీలు, ఆధిపత్య పార్టీలు, తర్వాత వచ్చేసి మనువాద పార్టీలు, పెట్టుబడిదారి పార్టీలు, పెత్తందారి పార్టీలు అన్నీ కూడబలుకొని మనల్ని వచ్చేసి ఇప్పటికీ కూడా అణచివేసే ధోరణితోటి, అణచివేసే చర్యలతోటి, అణచివేసే వైఖరులతోటి ఈ పార్టీలన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. కాదండి, నేను అడుగుతా, తెలియక అడుగుతా, నిజంగా మీ పార్టీలకు ప్రజల ప అందరినీ ప్రజలందరినీ సమదృష్టితో సమభావంతో చూడాలా అన్నటువంటి ఆలోచన మీ పార్టీలకు ఉంటే ఎందుకని ఇంత డెబ్బై ఐదు సంవత్సరాల కాల కాలం తీసుకుంటుంది అభివృద్ధి చెందేదానికి? మనము ఒక నిర్దిష్టమైన, స్పష్టమైన, నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ ప్రణాళిక మన దగ్గర పెట్టుకుంటే ఎందుకు ఇంతకాలం పడుతుంది మనం ఈ వర్గాలన్నింటినీ సమానంగా అభివృద్ధి చెందించేదానికి? చెప్పండి. అంటే మీరు ఎన్నికల ఎన్నికల సమయంలో ఎన్నికల మాటలు మాట్లాడుతున్నారు, ఎన్నికలు అయిపోయిన వెంటనే ఏమి ఇంకొక పందా, ఇంకొక ఆలోచనతోటి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. నిజానికి మీలో చిత్తశుద్ధి లేదు, మీలో నిజాయితీ లేదు, మీలో నిబద్ధత లేదు, మీలో మీలో కార్యదీక్షత లేదు. మొత్తం ప్రజలందరినీ సమదృష్టితో సమానంగా అభివృద్ధి చెందించాలా, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా అన్నటువంటి ఆలోచన మీలో లేదు. ఎంతసేపు ఉన్నా కూడా ఏమి బలవంతుడికే బలవంతుడి వైపుకే పని చేస్తామనేటువంటి ధోరణి ఆలోచన మీలో ఉంది. ఇప్పటికీ కూడా చూడి మా బీసీల పరిస్థితి చూడండి, డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తే కూడా మా బీసీ సోదరులు ఏమన్నా గొంతెమ్మ కోరికలు కోరుతున్నారా? వాళ్ళు అడుగుతున్నది ఏంది? మేము ఎంత శాతం ఉన్నామో మాకు సకల రంగాలలో అంతే శాతాన్ని ఇవ్వండి, మా శాతానికి మించి దమిడి నయా పైసా, రాగి గింజంత, ఆవు గింజంత కూడా మాకు అవసరం లేదు, మేము ఎంతమంది ఉన్నామో మాకు అంతే చాలు మహాప్రభు అని చెప్పేసి మా బీసీ సోదరులు మే మొరపెట్టుకుంటా ఉంటే, పోరాటం చేస్తూ ఉంటే మా మొర మా పోరాటాలు మీరు ఆలకిస్తున్నారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకోసమనే సోదరులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటక్కిచ్చినాడు. ఓటు హక్కు ఎంత పవిత్రమైనది, ఎంత శక్తివంతమైనది, ఎంత తిరుగులేని ఆధిక్యతను సంపాదిస్తుంది అని అంటే, నీ ఓటు నీ పార్టీ వాడికి వేసుకో, నీ ఓటు నీ వాడికి వేసుకొని నీవు అధికారం లేకి రారా బాయ్ అని అంబేద్కర్ గారు చెప్తే, మనం ఇంతకాలము గొర్రె ఎవరిని నమ్ముతుంది అంటే కసాయి వాడిని నమ్ముతుంది అనేటట్టు, మనం ఇంతకాలము మన కాని పార్టీలను, మన యొక్క సంక్షేమాన్ని, మన అభివృద్ధిని, మన అభ్యున్నతిని కాంక్షించని పార్టీలకు ఓట్లు వేసుకుంటూ చిల్లర డబ్బుకు ఐదు వందలకు వెయ్యి రూపాయలకు మనము డబ్బుకు అమ్మడబోయి మద్యానికి బానిసలమయ్యి మన ఓట్లన్నీ దండుకొని అవతల వాళ్ళేమో కోట్ల కోట్లకు పడగలెత్తుతున్నటువంటి పరిస్థితి. మనకు కనీస అవసరాలను తీర్చేదానికే మనం అడుగుతున్నాం. వాళ్ళలాగా వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన మనలో లేదు. మనకు ప్రజాస్వామ్య వ్యవస్థలో రాజ్యాంగ పరిధిలో చట్ట పరిధిలో న్యాయంగా మనకు రావాల్సినటువంటి న్యాయమైన వాటాను మాత్రమే మనం కోరుతున్నాము తప్ప మనులు అడగలే, మాన్యాలు అడగలే, వాళ్ళలాగా గనులు అడగలే, వాళ్ళలాగా వచ్చేసి ఇంకా ఎన్నెన్నో అవకతవకలకు పాల్పడేటువంటి వనరులను మనం అడగలేదు. మనం అడుగుతున్నదల్లా మానవ వనరులలో భాగంగా మనకు మనకు విద్య అన్నిట్లో విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలలో సమాన అవకాశాలు కల్పించండి అని అంటున్నాం. అంతేగాని మనం వేరే వేరే మనం గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. అయినా కూడా ఈ ప్రభుత్వాలకు చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి డ్రామా ఏమో ఏమో మనం చూస్తున్నాం కదా. అదే డ్రామానే నేటి వరకు పరిపాలించినటువంటి పాలక ప్రభుత్వాలన్నీ కూడా కొనసాగించినాయి. ఈ డ్రామా మనకు కొత్తదేం కాదు. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మనల్ని మభ్యపెట్టి మాయ చేసి వంచించి మనల్ని ఏమి ఏదో చేయాలనిపించి మన ఏం చేయలేని పరిస్థితి లేకి నెట్టినాడు. అందుకోసమనే కాంగ్రెస్ పార్టీని నేను పదే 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 ఎందుకు దాన్ని విమర్శిస్తూ ఉన్నాము అంటే కనుక, బీజేపీని ఎందుకు విమర్శిస్తున్నాము అంటే కనుక, మనువాద పార్టీలను ఎందుకు విమర్శిస్తున్నాము అంటే మనకు వాళ్ళ చరిత్ర అంతా తెలుసు, వాళ్ళ నిజ స్వరూపం అంతా తెలుసు, వాళ్ళ యొక్క ఆలోచన విధానం తెలుసు, వాళ్ళ యొక్క కుట్రలు, కుతంత్రాలు, మోసాలు, అక్రమాలు, అవకతవకలు మనకు తెలుసు. కాబట్టి మనం ఆ పార్టీలను మనము మాట్లాడుతున్నాం. చాలామంది అనుకుంటా ఉంటారు, ఏందబ్బా అధికార పక్షాన్ని కదా లక్ష్యంగా చేసుకొని మాట్లాడాల్సి ఉంది, కాంగ్రెస్ పార్టీ మీద పడతాడు ఈ పెద్ద మనిషి అని చెప్పేసి చాలామంది అంటుంటారు. మనకు బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కారు ఎట్లాగో అది మనకు అది ప్రత్యక్ష సైద్ధాంతిక శత్రువు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి సైత ప్రత్యక్ష సైద్ధాంతిక ఎనిమి. మనకు మేలు చేస్తామని చెప్పేసి మనలో నటించే సైద్ధాంతికంగా మనకు శ్రేయోభిలాషులంగా మనకు సానుభూతి చూపిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తే దానిని మాట్లాడాల్సిన అవసరం ఉందా లేదా చెప్పండి. కాదండి, కాంగ్రెస్ పార్టీ ఎందుకు కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను సమర్థించింది? ఎందుకు కానీ వ్యతిరేకించలేదు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను? అదేవిధంగా మహిళల ముసుగులో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ల ప్రాతినిధ్య హక్కులను కల్పిస్తే ఆ ప్రాతినిధ్యపు హక్కుల్లో బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకు ఉపకోట కల్పించాలని చెప్పేసి ఎందుకు కానీ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో ఏమి పట్టుబట్టలేదో చెప్పండి. అదేవిధంగా ఆ కాంగ్రెస్ పార్టీ పేరుకు జాతీయ పార్టీ అండి, దానికి జాతీయ దృక్పథం లేదు, జాతీయ వైఖరి లేదు, జాతీయ ఆలోచనలు లేవు. దానికి ఎంతసేపు ఉన్నా కూడా గల్లీ పార్టీ లాగా అయిపోయింది దాని యొక్క విధానాలు, వైఖరులు. ఒక్కొక్క రాష్ట్రంలో ఒక ఒక వైఖరిని అవలంబిస్తుందండి జాతీయ పార్టీ అంటే. జాతీయ పార్టీ అంటే ఒక్కొక్క రాష్ట్రంలో ఒక విధానము, ఒక వైఖరి, ఒక దృక్పథము, ఒక ఆలోచన అవలంబిస్తుందా? అందుకోసమనే కాంగ్రెస్ పార్టీ కూడా, బీజేపీ ఎంత ప్రమాదమో కాంగ్రెస్ పార్టీ కూడా మనకంత ప్రమాదము. ఆ రెండు పార్టీలకు అనుబంధంగా తోక పార్టీలుగా పనిచేస్తున్నటువంటి మిగతా అగ్రకుల ఆధిపత్య పార్టీలన్నీ కూడా మనకు ప్రమాదము. అందుకోసమని ఇవాళ అంబేద్కర్ గారు చెప్పినట్టు మనం మూడో ప్రత్యా బలమైన మూడో రాజకీయ ప్రత్యామ్నాయంగా ఎదగకపోతే మనతో పాటు మన భవిష్యత్ తరాలన్నీ కూడా ఆగమవుతాయి, అన్యాయం అయిపోతాయి, దగాకు గురి అవుతాయి. రేపు వాళ్ళు మనల్ని ప్రశ్నిస్తారు, మా పూర్వీకులు, మా పితరులు, మా తల్లిదండ్రులు మాకు ఇచ్చిన బహుమానం ఇదా అని చెప్పేసి వాళ్ళు వాపోయే పరిస్థితులు ఉన్నాయి. ఓ నా ఓ నా బీసీ సోదరా, ఓ నా ఎస్సీ సోదరా, ఓ నా ఎస్టీ సోదరా, ఓ నా మైనారిటీ సోదరా, ఓ నా మహిళా సోదరి మనులారా, ఇతర అణగారిన వర్గాల, ఇతర అన్ని కులాలలోని అణగారిన వర్గాల సోదరులారా అర్థం చేసుకోండి. మనమంతా కూడా నూటికి తొంభై శాతంగా ఉంటున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మనకు ఏ పార్టీ కూడా మనల్ని మేలు చేసే పార్టీ కనుచూపు మేరలో మనం భూతద్దం పెట్టి వెతికినా కూడా మనకు మేలు చేసే పార్టీలు లేవు ఈ సమాజంలో, ఈ భారతదేశంలో, ఈ రాష్ట్రంలో. అందుకోసమనే మన మన గోసి మనం కట్టుకుందాం, మన మన షర్టు మనం వేసుకుందాం, మన వాచ్ మనం పెట్టుకుందాం, మన షర్టు మనం వేసుకుందాం, మన ప్యాంటు మనం వేసుకుందాం, మన బువ్వ మనం తింటున్నాం కదా, మన అన్నం మనం తింటున్నాం కదా, అలాగనే మన పార్టీని మనం తయారు చేసుకుందాం, ఒక ఒక రాజకీయ శక్తిగా ఎదుగుదాం, రాజ్యాధికారం సాధిద్దాం, అంతిమంగా పాలక సమాజంగా మారుదాం. ఎస్, మనకు మన మనమండి మన మనమిందరు బిచ్చగాళ్ళు. వాళ్ళు వాళ్ళ కుట్రలు, కుతంత్రాలు, మోసాలు చిన్న చిన్న పాలు తాగే పసిబిడ్డ కానుంచి పండు ముసలయ్యే వరకు కూడా తెలిసిపోయినాయి. ఇంకా తెలియాల్సింది ఏమీ లేదు సుమా. ఓ నా సోదరులారా, మనువాద పార్టీల యొక్క ఆలోచనలు ఎట్టుంటాయి, వాళ్ళ యొక్క కుట్రలు ఎట్టుంటాయి, వాళ్ళ మోసాలు ఎట్టుంటాయి, వాళ్ళ యొక్క ఏం కవ్వింపు చర్యలు ఎట్టుంటాయి, మభ్యపెట్టే ఆ మనసు ఆలోచనలు ఎట్టుంటాయో మనము ఈ యొక్క మన బీసీ సోదరులకు, తెలంగాణలో బీసీ సోదరులను ఏ రకంగా మభ్యపెట్టి అన్ని పార్టీలు మోసం చేసినాయో అదే వైఖరి ఎప్పటికీ కొనసాగిస్తారు. ఇప్పటికే కాదు, డెబ్బై ఐదు సంవత్సరాలుగా అదే పంద, అదే ఆలోచన విధానంతో నడిచినాయి. ఇప్పుడు కొత్తగా మనకేమన్నా వాళ్ళల్లో మార్పు వస్తుందని ఆశపడితే అది వాళ్ళ వాళ్ళ యొక్క అమాయకత్వమే అవుతుంది. వాళ్ళ వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఒరిజినల్ ఆ యొక్క మూలం పోదండి. వాళ్ళ యొక్క మూల సిద్ధాంతాలు వదులుకోరు. వాళ్ళ మూల సిద్ధాంతము, ఆలోచన, భావజాలం ఏంటంటే కనుక ఈ యొక్క శూద్ర ఈ యొక్క శూద్రులనందరినీ కూడా బానిసలనుగా చేయాలి. అదే కాంగ్రెస్ పార్టీ వైఖరి, లోపలి వైఖరి, ఇన్నర్గా కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా దాని యొక్క ఎజెండా, హిడెన్ ఎజెండా వైఖరి ఏంటంటే కనుక ఈ వర్గాలను ఏమి అణచివేసే పెట్టాలా, ఈ వర్గాలను ఆగం చేయాలా. అదే స్ట్రా అదే స్ట్రాటజీనే కాంగ్రెస్ పార్టీ యొక్క వైఖరి విధానాలనే బీజేపీ కొనసాగిస్తూ ఉందండి. ముందు బీజేపీ పుట్టలే, కాంగ్రెస్ పుట్టింది. ఏ ఎవరిని చూసుకొని వాళ్ళ బీజేపీ నడుచుకుంటుంది అంటే కనుక కాంగ్రెస్ పార్టీని చూసే నడుచుకుంటుంది. కాంగ్రెస్ పార్టీనే వాళ్లకు ఆదర్శము, బీజేపీకి కానీ మిగతా పార్టీలకు కానీ. మీరు ఇంకా మీరు అమాయకంగా ఉంటేట కాబట్టి మనము ఈ పార్టీలనన్నిటినీ కూడా బొంద పెడదాం. ఈ పార్టీలనన్నిటినీ కూడా వచ్చేసి ఇది దోషిగా నిలబెడదాం. మనం మనం తయారవుదాం, శక్తిగా తయారవుదాం, బలంగా తయారవుదాం. మంచి ఆలోచనలతోటి, అవగాహనతోటి, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక, రాజకీయ, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక చారిత్రక స్పృహతోటి పనిచేస్తాం. ఎస్, ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకుందాం, బుద్ధి తెచ్చుకుందాం. మన మనం మన కళ్ళ ముందర యొక్క కనపడుతున్నటువంటి ఆ దారుణమైనటువంటి పరిస్థితులను ఒకసారి సాయంకాలము రాత్రిపూట నిద్రపోయే ముందు గుండెల మీద చేసుకొని మనం ప్రశ్నించుకుందాం, పరిశీలించుకుందాం. మన పరిస్థితులు ఎంత దయనీయంగా, ఎంత అధ్వాన్నంగా, ఎంత దారుణంగా ఉండ ఉంటున్నాయో ఒకసారి విజ్ఞత, వివేకంతో, మనసుతోటి, హృదయంతో, మెదడుతోటి ఆలోచిద్దామని చెప్పేసి నేను మీకు తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ తెలుగు రాష్ట్రాలలో, సౌత్ ఇండియాలో బలమైనటువంటి బలమైనటువంటి మూడో రాజకీయ ప్రత్యామ్నాయ శక్తిగా ఎదుగుదాం, ఎదుగుదాం, ఎదుగుదామని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత రాజ్యాంగం.